గురుభ్యో నమః. హరి ఓం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఓం గం గణపతయ నమః. మహాసరస్వత్యై నమః. హయగ్రీవాయ నమః. మిత్రులందరికీ కూడా రేపు ఏడో తేదీ రాత్రికి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకి చంద్రగ్రహణం ఏర్పడుతున్నది కనుక మిత్రులందరికీ విశేషమైనటువంటి విషయాలన్నీ తెలియజేయడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతూ ఉన్నది. రేపు చంద్రగ్రహణ సమయంలో చంద్రగ్రహణం ఏర్పడుతున్నది కనుక గర్భిణీ స్త్రీలు ఎలాంటి నియమాలు పాటించాలి, యజ్ఞోపవీతం ఎప్పుడు మార్చుకోవాలి, ఏ ఏ దానాలు ఇవ్వాలి, ఏ రాశి వారికి బాగలేదు, ఏ నక్షత్రం వారికి బాగలేదు, దర్భలు ఏ ఏ పదార్థాల మీద వేయాలి, ఆ తద్దినాలు ఎన్ని గంటలకి ముందు పెట్టుకోవాలి, తర్వాత తద్దినాలు ఎప్పుడు రేపు జరిగేటువంటి గ్రహణ సమయంలో గ్రహణానికి ఎన్ని గంటల ముందు తద్దినాలు పెట్టుకోవాలి, భోజనాలు ఎన్ని గంటల ముందు చేయాలి, ఇలా ఎన్నో విషయాలు ధర్మశాస్త్రానుసారంగా, నా సొంతం కాదు, ధర్మశాస్త్రానుసారంగా మీ అందరికీ ఇప్పుడు నేను తెలియజేయబోతున్నాను. రేపు రాత్రికి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకి రేపు రాత్రికి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకి మన భారతదేశంలో చంద్రగ్రహణం ఏర్పడుతూ ఉన్నది. ఈ చంద్రగ్రహణం రేపు ఆదివారం ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకి ప్రారంభమై ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు కూడా ఈ చంద్రగ్రహణం ఉంటుంది. అంటే తొమ్మిది యాభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు కూడా ఈ చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుంది, ఉంటుంది. అంటే తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకి ప్రారంభమై ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకి ముగుస్తుందన్నమాట. మరి మనం తద్దినాలు పెట్టేటువంటి వాళ్ళు, బ్రాహ్మణోత్తములు తద్దినాలు పెట్టేటువంటి వాళ్ళు ఎన్ని గంటల ముందు పెట్టుకోవాలి అంటే అప్పుడు మనకి ధర్మ ప్రవృత్తి, నిర్ణయ సింధు, ధర్మసింధు అనేకమైనటువంటి ధర్మశాస్త్ర గ్రంథాల్లో ఈ విధంగా తెలియజేశారు. యామము అంటే మూడు గంటలు, అంటే సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహ అంటే చంద్రగ్రహణానికి తొమ్మిది గంటల ముందు చె మూడు యామములు చెప్పారు. అంటే చంద్రగ్రహణం ఏర్పడినప్పుడు మూడు యామముల ముందు ఈ ఆబ్దికాన్ని పెట్టాలన్నాడు. యామం అంటే మూడు గంటలు, అంటే మూడు మూడు ఎంత, ఒక యామం అంటే మూడు గంటలు, మూడు యామములు చెప్పారు. అంటే చంద్రగ్రహణానికి మూడు యామముల ముందు భోజనం చెయ్యాలి, ఆబ్దికాలు పెట్టాలి. అంటే మూడు మూడు ఎంత, తొమ్మిది గంటలు. అంటే రేపు ఏడో తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకి చంద్రగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి అక్కడి నుంచి గణితం చేస్తే పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల లోపల, అంటే ఏడో తేదీ ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల లోపల.
లోపలే చంద్రగ్రహణ పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల లోపలే ఆబ్దికాలు పెట్టుకోవాలి. అందరూ భోజనాలు చేయాలి. అందరూ కూడా ఆ సమయంలో భోజనం చేయండి. గ్రహణ సమయంలో ఎలాంటి భోజనాలు మాత్రం చేయకూడదని చెప్పి శాస్త్రం చెప్పింది. సైన్స్ కూడా అదే నిర్ధారణ చేసింది. విక్రమ్ సారాభాయ్ కేంద్రం అనేటువంటి బెంగళూరులో విక్రమ్ సారాభాయ్ అనే కేంద్రంలో ఈ గ్రహణం గురించి చాలా సంవత్సరాల క్రితం మన ఈ ఎన్నో రీసెర్చ్లు చేసి జంతువుల మీద కూడా ప్రయోగాలు చేశాడు. కనుక గ్రహణ సమయంలో తీసుకునే ఆహారం వల్ల అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి, అనేక సమస్యలు వస్తాయనే ఉద్దేశంతో, అదే కాకుండా మంచిది కూడా కాదు. మన శా మన శాస్త్రవేత్తలు, మన ప్రాచీన మహర్షులందరూ కూడా గొప్ప శాస్త్రవేత్తలు, వాళ్ళు ఎన్నో దర్శించి చెప్పినటువంటి విషయాలు. కనుక తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల లోపల ఎలాంటి ఆహారం స్వీకరించకూడదు. మంచినీళ్ళు కావాలంటే తాగొచ్చు. ఇది విషయాలు. అయితే మనకి సూర్యగ్రహణం ఏర్పడినా చంద్రగ్రహణం ఏర్పడినా తప్పకుండా గ్రహణ స్నానం చెయ్యాలి. అంటే తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకి రేపు రాత్రికి ఏడో తేదీ రాత్రికి చంద్రగ్రహణం ఏర్పడుతుంది కనుక తొమ్మిది గంటల యాభై నిమిషాలకి చంద్రగ్రహణం ఏర్పడుతుంది కనుక తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి అందరూ కట్టుకున్న గుడ్డల మీదే స్నానం చెయ్యాలి. నేను చెప్పిన విషయం కాదు, ధర్మశాస్త్రాలు చెప్పారు. మనం ఏ వస్త్రాలు అయితే కట్టుకొని ఉంటామో ఆ కట్టు బట్టలతోటే తలకి స్నానం చేయాలి. ఇది గ్రహణ సూతకం అంటారు. అంటే ఒక మనిషి మరణిస్తే సూతకం ఎలా వస్తుందో, బిడ్డ పుడితే పురుడు ఎలా వస్తుందో, గ్రహణ ప్రారంభ సమయంలో తప్పకుండా గ్రహణ స్నానం చేయాలి. తర్వాత ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకి విడుపు స్నానం చేయాలి. అంటే తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకి గ్రహణ పట్టు స్నానము, ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకి విడుపు స్నానం చేయాలి. ఈ రెండు స్నానాలు చేయకపోతే ఆయుర్ధ ఆయుర్ధ ఆయుక్షీణం అని చెప్పేసి మనకి గ్రంథాలు చెప్పాయి. ఆయుర్దాయం తగ్గిపోతుందట. కనుక తప్పకుండా స్నానం చేయాలి. ఎవరెవరు స్నానం చేయాలి అంటే ఆరోగ్యంతో ఉన్న వాళ్ళందరూ స్నానం చేయాలి. మంచంలో ఉన్నటువంటి వాళ్ళు స్నానం చేయడం కుదరదు కనుక విభూతితో స్నానం చేయాలి. భస్మ స్నానం అంటారు. విభూతి నెత్తిన చల్లుకుంటే స్నానం చేసినట్టే. ఆ విభూతితో స్నానం చేయి నెత్తిన చల్లొచ్చు. గర్భిణీ స్త్రీలు కూడా స్నానం చేయాలి. ముట్టైనటువంటి వాళ్ళు ఉంటారు కదా, రెండు రోజులు మూడు రోజులు ముట్టైనటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా కట్టుకున్న బట్టలతో స్నానం చేయాలి, విడుపు స్నానం చేయాలి. తర్వాత తండ్రి మరణించిన అశౌచం ఉన్న, జాతాశౌచ మృతాశౌచం ఉన్నా కూడా స్నానం చేయాలి అని చెప్పి గట్టిగా శాస్త్రం చెప్పింది. గ్రహణాధ్యాయం అని ఒకటి ఉంది ధర్మశాస్త్రాల్లో. ఈ గ్రహణాధ్యాయం ఏం చెప్తుందంటే అన్ని విషయాలు చెప్తాయి. నువ్వు గ్రహణంలో ఏ నియమాలు పాటించాలి, ఎలా ఉండాలి, అన్ని ధర్మశాస్త్రపరంగా అన్ని శ్లోకయుక్తంగా చెప్తారు. కనుక తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకి గ్రహణ స్నానం చేయాలి, విడుపు పట్టు స్నానం చేయాలి, విడుపు స్నానం చేయాలి. తప్పకుండా ఈ స్నానం ఆచరించాలి అని శాస్త్రాలు చెప్పాయి. మిగిలిన విషయాలు తర్వాత వీడియోలో మనం చెప్పుకుందాం.